ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనము పోలాల అమావాస్య, మనకి పోలాల అమావాస్య మనకి వినాయక చవితి ముందు వచ్చే తదియ నోము, ఉండ్రాళ్ళ నోము అంటారు, లేదు అని అంటే ఉండ్రాళ్ళ తద్ది నోము అని అంటారు. తర్వాత వినాయక చవితి. సో ఈ మూడు పండుగలు వచ్చేసి మనకి ఏ డేట్ వస్తుంది, టైమింగ్స్ ఏంటి అనేది చూసుకుందామండి. ఇక్కడ ఒక్కటి అంటే కొందరు కొన్ని పద్ధతులు పాటిస్తూ ఉంటారు. ఏంటని అంటే కొంతమంది సూర్యోదయం తర్వాత వచ్చే టైంని బట్టి చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటనంటే సూర్యోదయం తోటి లెక్క పెట్టుకోకుండా అది తిథి నక్షత్రం ఎప్పుడు వస్తుందో అప్పుడు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా సమయానికి వచ్చేసి అండి మనకి పంచాంగాలు కొంతమంది పండితులు రాసినటువంటి వాటిని ఫాలో అవుతూ ఉంటారు. ఒక్క ఏమంటారు ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు ఉంటుంది కావచ్చు, కానీ దాదాపుగా అందరి పండితులది సమానంగానే ఉంటుంది, ఒకే సమయం ఉంటుంది. ఇంకా అండి ఏంటననా అంటే మనకి పోలాల అమావాస్య వచ్చేసి శనివారము అమావాస్య మనకి ఆగస్టు ఇరవై రెండు ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై మూడు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు వస్తుందన్నమాట. ఇక్కడ సూర్యోదయంతో లెక్క పెట్టుకోకుండా చేసుకున్న వారే అయితేనేమో ఆగస్టు ఇరవై రెండు డేటు ఉదయము పదకొండు యాభై ఆరు తర్వాత నుండి చేసేసుకోవచ్చు. సూర్యోదయంతో లెక్క పెట్టుకునే వాళ్ళైతే మాత్రం ఆగస్టు ఇరవై మూడు శనివారము ఆ రోజు మనము పదకొండు ముప్పై ఆరు నిమిషాల లోపు చేసేసుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే మనకి ఆగస్టు ఇరవై మూడు పోలాల అమావాస్య అని చెప్పుకుందాము. ఈ విధంగా అయితే చేసుకుంటారు పాటించే వాళ్ళైతే. ఇంకా అమావాస్య తోటి మనకి శ్రావణ మాసం అనేది అయిపోతుంది, భాద్రపదం భాద్రపద మాసం అనేది మొదలవుతుంది. ఏంటనంటే మనకి తదియ నోము లేదు అని అంటే ఏ ప్రాంతంలో ఏ విధంగా పిలుచుకుంటే ఆ విధంగా అండి. ఉండ్రాళ్ళ నోము అంటారు, ఉండ్రాళ్ళ తద్ది నోము అని అంటారు. అది ఆ ప్రాంతాన్ని బట్టి ఉంటుంది పేరు. మనకి భాద్రపద మాసం మంగళవారం శుక్లపక్షము తదియ ఇరవై ఆరు ఇరవై ఆరు డేట్ నాడు ఉంటుంది. ఆగస్టు ఇరవై ఐదు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి తదియ తిథి అనేది మొదలయ్యి తెల్లవారి ఇరవై ఆరు డేటు మధ్యాహ్నం ఒకటి గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అంటే యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ మనము తదియ నోము అనేది ఆగస్టు ఇరవై ఆరు మధ్యాహ్నము ఒకటి యాభై నాలుగు లోపు చేసుకోవాలి, అంటే నోముకోవాలన్నమాట. తెలిసిందే కదా. అదే నోముకు సంబంధించి ఏ ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, దాని కథ. కొంతమంది అంటే కథ చదువుకుంటారు, కథ చేతిలో అక్షంతలను పట్టుకొని కథ చదువుకొని అక్షంతలను తలపైన వేసుకొని తర్వాత నోముకుంటారు అన్నమాట. కంకణం కట్టించుకుంటారు. కొంతమంది ఆ విధంగా చేస్తారు, కొంతమంది డైరెక్ట్ నోమేసుకొని కంకణం కట్టించుకుంటారు అన్నమాట. ఎవరు ఏ విధంగా అయితే ఆ విధంగా. నేను కథ వస్తువులు ఏమేమి అంటే మనకి ఏమేమి అవసరమో అనే అంతే దొప్పలు కుట్టుకో ఉంటాం కదా, అంటే కొంతమంది రెడీమేడ్గా పెట్టుకుంటారు, కొంత వాళ్ళు ఉంటారు కదా. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అండి వీడియోది. ఇంకా మనకి గణేష్ చతుర్థి, వినాయక చవితి పిల్లలైతే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తుంటారు కదా వినాయక చవితి కోసం అని చెప్పేసి చాలా ఎంజాయ్ చేస్తారు వినాయక చవితి అప్పుడైతే. అంటే ఆ నైన్ డేస్ పిల్లల కార్యక్రమాలు అయితే బాగా జరుగుతాయి. ఎప్పుడు అని అంటే భాద్రపద మాసము బుధవారము శుక్లపక్షము. మనకి తిథి అనేది ఆగస్టు ఇరవై ఆరో డేటు మధ్యాహ్నం ఒకటి గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఏడు మధ్యాహ్నము మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుందండి. ఇక్కడ ఒకటి ఇంట్లో విగ్రహాలు, మనము మంటపంలో విగ్రహాలు, అవి టైమింగ్స్ ఏవి నేను చెప్పట్లేదు. తిథి ఉన్నది ఏ టైం వరకు ఉన్నది మాత్రమే నేను చెప్తున్నాను. అది ఎలాగో పెట్టుకునేవారు పూజారిని కనుక్కుంటారు, దాని ప్రకారం చేసుకుంటారు. కలశ పూజ అవన్నీ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మనకి బ్రాహ్మణ పండితులు చెప్తారు. మనకి వినాయక చవితి అనేది ఆగస్టు ఇరవై ఏడు ఆగస్టు ఇరవై మధ్యాహ్నము మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉందండి చవితి తిథి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను వీడియోస్ పా అవి. సో బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.